హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం రథసప్తమి నాడు సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోకండి. దీనికోసం ముందుగా ఒక చిన్న టీ గ్లాస్ అన్ని బియ్యాన్ని తీసుకోవాలి. దీన్ని శుభ్రంగా 2 సార్లు కడిగేసుకొని నీళ్లను పోసుకొని ఒక 15 నిమిషాలు అలా నానబెట్టేసుకోవాలండి. ఈలోపు మనం స్టవ్ని చక్కగా శుభ్రపరచుకొని దీనికి గంధం, పసుపు, కుంకుమ బొట్లయితే పెట్టేసుకోవాలి. అలాగే బియ్యం పిండితో ముగ్గు వేసుకోవాలండి. లేదు అంటే కనుక రెండు రెండు గీతలు నాలుగు వైపులా వేసేసుకోవాలి. వెనకటి రోజుల్లో అయితే ఈ రథసప్తమి నైవేద్యాన్ని ఆవు పిడకల మీద తయారు చేసేవాళ్ళు. ఇప్పుడు మనకు అలాంటి సౌకర్యాలు లేవు కాబట్టి ఇలా గ్యాస్ స్టవ్ మీదే మనం సూర్య భగవానుడిని మనసులో స్మరించుకుంటూ తయారు చేసుకోవాలి. అలాగే ఈ నైవేద్యాన్ని వండడానికి ఒక ఇత్తడి కానీ మట్టి పాత్రని కానీ తీసుకోవాలండి. మా సాంప్రదాయంలో అయితే మేము రథసప్తమికి నివేదించే నైవేద్యాన్ని కొత్త మట్టి పాత్రలో పెడతామన్నమాట. నేను ఇక్కడ మీకు చూపించడానికి ఈ స్టీల్ గిన్నెలో అయితే చూపిస్తూ ఉన్నానండి. మేము ఇత్తడి గిన్నెని కూడా ఉపయోగించము, కేవలం మట్టి పాత్రని మాత్రమే ఉపయోగిస్తాము. ఇక్కడ మనం తీసుకున్నటువంటి గిన్నెకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి తీసుకోవాలండి. ఇక్కడ మనం వెనకటి రోజుల్లో చేస్తున్న విధంగా చేయాలి అంటే ఒక ఆవు పిడకని తీసుకోవాలి. మనకు పూజా స్టోర్లో ఒక 10 రూపాయలు అలా ఉంటుందండి, ఆవు పిడకలు అమ్ముతూ ఉంటారు. ఒకటి కానీ రెండు కానీ ఆవు పిడకల్ని తెచ్చుకొని ఈ విధంగా గ్యాస్ మీద పెట్టేసుకొని మనం చక్కగా మనసులో సూర్య భగవానుడిని స్మరించుకుంటూ మనము స్టవ్ అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు మనం బొట్లు పెట్టి సిద్ధంగా ఉంచుకున్న గిన్నెలోకి అర లీటరు చిక్కటి ఆవు పాలని వేసేసుకొని ఈ గిన్నెని మనం స్టవ్ మీద అయితే పెట్టుకోవాలండి. పాలనేది మనం పొంగు రానివ్వాలి. ఇలా పాలు పొంగొచ్చిన తర్వాత 3 సార్లు పొంగనివ్వాలండి. ఇలా పాలు ఒక్కసారి పొంగగానే ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి. మళ్ళీ వెంటనే ఫ్లేమ్ అనేది హై చేసేయాలండి. ఇలా రెండవసారి పాలు పొంగిన తర్వాత కూడా ఫ్లేమ్ అనేది తగ్గించాలి. మళ్ళీ వెంటనే ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేయాలి. ఇలా మొత్తంగా మనం 3 సార్లు అయితే పాలని పొంగించాలండి. ఇలా 3 సార్లు పాలు పొంగిన తర్వాత ఫ్లేమ్ అనేది ఇక కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యాన్ని 3 సార్లుగా వేయాలండి. మన ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేర్లు చెప్పుకుంటూ ఒక్కొక్కరి పేరు మీద ఒక్కొక్క 3 సార్లు అలా వేయాలన్నమాట. లేదు అంటే మన ఇంట్లో పిల్లలు, అంటే మీ ఆయన అలా ఉంటారు కదండి, వాళ్ళతో కూడా చక్కగా వేపించవచ్చు అనమాట. వాళ్ళు అక్కడ మీకు అందుబాటులో ఉంటే.
ఇలా మనము చక్కగా బియ్యం వేసేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఈ పొంగల్ని తిప్పడానికి మనం గరిటెని ఉపయోగించకూడదు, చక్కగా చెరుకు గడని ఉపయోగించాలి. దీన్ని కత్తితో ఒకసారి మనం జూరేస్తే చక్కగా మనకి పైన ఉన్నటువంటి ఆ పీచ్ అంతా పోతుందండి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు కూడా ఉడికించుకోవాలి బియ్యము. ఇలా మెత్తగా అయిపోగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ ఆవు నెయ్యి వేసేసుకోవాలి. మనం ఇప్పుడు ఇందులోకి బెల్లం తురుముని యాడ్ చేసుకోవాలన్నమాట. మనం తీసుకున్న ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు కానీ లేదంటే 1.5 కప్పు బెల్లం తురుమును కానీ వేసుకోవాలి. అంటే మీరు తినే స్వీట్ని బట్టి బెల్లం తురుము అనేది వేసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం బెల్లం తురుము యాడ్ చేయడం వల్ల మనకి పాలు అనేది విరగకుండా ఉంటాయన్నమాట. చూసారు కదా, ఈ విధంగా సరిపడ బెల్లం తురుముని వేసేసుకొని ఈ చెరుకు గడతో ఈ బెల్లం అంతా కూడా లోపలికి వెళ్ళేలాగా ఒకసారి ఆ విధంగా మెల్లగా కలుపుకోవాలండి, మరీ మొత్తంగా కలపకూడదు. ఇప్పుడు ప్లేట్ పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు వదిలేయాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చక్కగా బెల్లం అనేది కరిగిపోయి ఉంటుందండి. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ మీకు చెప్పడం మర్చిపోయానండి, బియ్యం ఉడుకుతూ ఉన్నప్పుడే ఇందులోకి 2 ఇలాచీలను కూడా వేసేసాను. మీరు ఇప్పుడు ఈ విధంగా అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఒక చిటికెడు పచ్చకర్పూరాన్ని పొడి చేసి వేసేసుకోండి. అలాగే మీకు ఇష్టమైతే డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోండి. అంతే అండి, సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన బెల్లం పరమాన్నాన్ని పాలు విరగకుండా చక్కగా ఈజీగా చేసేయచ్చు కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.